Hello guys, welcome to my channel Nalini's travel and food vlog. Today vlog వచ్చేసి మనము తిరుమలలో ఉండే స్వామివారి టెంపుల్ నమూనా ఆలయం అయితే నేను చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ మనము ఈరోజు సాటర్డే కదా, ఇక్కడ అలిపిరి దగ్గరకు అయితే వచ్చేసాము. సో మీరు స్వామివారిని అయితే దర్శించుకోండి. నెక్స్ట్ ఇన్ని రోజులు వ్లాగ్ అండ్ వీడియోస్ కానీ ఏది రాకపోవడానికి రీజన్ ఏంటో కూడా నేను చెప్తాను. మీరు ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసేసేయండి. ఇప్పుడైతే మనం అలిపిరి పాదాల దగ్గర అయితే ఉన్నాము, చూడొచ్చు. స్వామివారిని కూడా మీరు దర్శించుకోండి. మనము నమూనా ఆలయము మెయిన్గా పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు మనము తిరుమలకి వెళ్ళినా కూడా అంతసేపు అక్కడ మన దర్శనానికి అయితే ఉంచరు కదా, జస్ట్ అలా 1 మినిట్ అలా అంతే. సో మనకి ఇక్కడైతే సేమ్ పైన కొండపైన ఎలా ఉంటుందో అలానే అనమాట. ఇంకా అడ్రస్ టైమింగ్స్ కూడా నేనైతే వ్లాగ్లో అయితే చెప్పేస్తాను. ఇప్పుడు మీ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడు మనము అలిపిరి పాదాల నుంచి అక్కడికైతే టెంపుల్ దగ్గరికైతే చూపిస్తాను. ఇక్కడ చూసారా, సాటర్డే కదా, ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారనమాట. ఇప్పుడు మనం అలిపిరి నుంచి మ్యూజియంకి వెళ్ళే రోడ్లో అనమాట. సేమ్ అక్కడే ఆపోజిట్లోనే ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. చూసారా, స్వామివారిని అయితే మీరు దర్శించుకోండి. జస్ట్ అలా వన్ మినిట్ అనమాట. అంటే ఇక్కడ వీడియో కూడా అలో లేదు. సో ఇక్కడ చూసారా, సేమ్ మనము తిరుమలలో దర్శనానికి వెళ్ళినప్పుడు ఇటు సైడు ఎలా అంటే టెంపుల్ సేమ్ ఎలా ఉంటుందో అలా అనమాట. ఇది టైమింగ్స్ కూడా మీకు వ్లాగ్లో అయితే పెట్టేశాను, చూసేసేయండి. ఇంకా ఈ టెంపుల్ అయితే మనకి దర్శించుకుంటే అసలు కొండపైన ఎలా ఉంటుందో సేమ్ మొత్తం అలాగే ఉంటుందండి. ఇది తిరుపతిలోనే. మనకి అసలు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు తిరుమలకి వచ్చినట్లయితే మీరు ఇక్కడైతే వెళ్ళి ఒకసారి దర్శించుకోండి. మీకు టైమింగ్స్ కూడా నేను బ్లాగ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ మనకి మెయిన్గా రీజన్ ఏంటి అంటే అక్కడ ఎలా మనకు అంతంత టైమింగ్ ఉంచరు కాబట్టి, సో ఇక్కడ సేమ్ అలా దేవుణ్ణి చేశారనమాట నమూనా ఆలయము. ఇక్కడ చూసారా, అక్కడ స్వామివారి టెంపుల్కి ఆపోజిట్గానే శివయ్య విగ్రహం అయితే పెట్టున్నారు. చాలా పెద్ద విగ్రహము. ఇక్కడ అందరూ చెప్తున్నారు ఏంటి అంటే తిరుపతిలోనే ఆ పెద్ద విగ్రహము ఇది అని చెప్తున్నారనమాట. మీరు అది కూడా నేను చూపిస్తాను, వ్లాగ్లో అయితే పెడతాను, మీకు ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను.
మీరు తిరుపతికి వస్తారు కదా దర్శనానికి, సో అప్పుడు ఇక్కడ రావడానికి కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంకా తిరుపతిలో ఏమేం టెంపుల్స్ మీరు దర్శనం చేసుకోవాలనుకుంటారో ఖచ్చితంగా నా వ్లాగ్లో అయితే నేను టెంపుల్ వ్లాగ్ అని పెట్టున్నాను. సో దాంట్లో అయితే చూడండి, మీకు అయితే కొద్దిగా ఐడియా వస్తుంది అనమాట. ఏ టెంపుల్ ఎలా వెళ్ళాలో అది, తర్వాత డిస్టెన్స్ ప్రతి ఒక్కటి నేను నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా నా వ్లాగ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ చూసారా, స్వామివారు శివయ్యని కూడా దర్శించుకోండి. ఇక్కడ శనివారం రోజు చాలా బాగుంది ఫ్రెండ్స్. శనివారం అనే కాదు, అంటే మామూలుగా టెంపుల్కి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఇక్కడ రావడానికి అయితే ట్రై చేయండి. మరీ మరీ ఎందుకు చెప్తున్నాను అంటే అంత అసలు మనసు ప్రశాంతంగా ఉంది. సో మీకు కూడా అలా ఫీల్ అవుతారని చెప్తున్నాను. స్వామివారిని అయితే నమ్ముకోండి, ఖచ్చితంగా మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా సరే స్వామివారు అయితే తీరుస్తారని నా నమ్మకము. మీరు అలా ఫీల్ అయ్యే వాళ్ళు అయితే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి friends. Okay friends, thank you for watching my videos. Please like, share, subscribe my small YouTube channel. Next వీడియోలో అయితే నేను వీడియో అయితే ఎందుకు ఇన్ని రోజు వ్లాగ్స్ ఏది పెట్టట్లేదో నేను ఖచ్చితంగా చెప్తాను. ఈ వీడియోలో అయితే ఇంతే అనమాట. Okay friends, bye.